హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేనున్నాను ప్రిన్సెస్ అంటూ ప్రేమగా తన నుదుటి మీద ముద్దు పెట్టడంతో కనుబొమ్మలు మెల్లగా విడిపడ్డాయి. తన తల నిమురుతుండగా కుషితకి ఏం గుర్తొచ్చిందో కానీ భయంతో నిలువెల్లా వణికింది. ఒక్కసారిగా నో అంటూ కళ్ళు తెరిచి లేచి కూర్చుంది. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఖుషి ఏమైంది అంటూ దగ్గరికి తీసుకుంటున్న అతని షర్ట్ కాలర్ని గట్టిగా పట్టుకొని, బాబా భయంగా ఉంది, మనం ఇక్కడ ఉండొద్దు, వెళ్ళిపోదాం, అసలు ఈ షాపింగ్ మాల్కే రావద్దు, నేను దూరంగా వెళ్ళిపోతాను, నన్ను ఎక్కడికైనా పంపించేయ్ అంటూ వణికిపోతున్న తనని చూసి కాళ్ళు చేతులు ఆడలేదు సామ్రాట్కి. ఖుషి, ఇది షాపింగ్ మాల్ కాదు, మనం హాస్పిటల్కి వచ్చాం, ఒకసారి చూడు లాలనగా చెప్తూ తన మొహాన్ని పట్టుకొని చుట్టూ చూపించాడు. హాస్పిటల్లో ఉందని తెలిసి రిలాక్స్ అయి అతని వైపు చూసింది. ఇంటికి వెళ్దాం పదా, అతని నుండి దూరం జరిగి నేను ఎక్కడికి రాను, నేను దూరంగా వెళ్ళిపోతాను, నాకు చాలా భయంగా ఉంది, నేను ఇక్కడ ఉండకూడదు, వెళ్ళిపోతాను అని బయట దిగిన తను పారిపోకుండా నడుం చుట్టూ చేతులేసి వడిసిపెట్టి, ఖుషి నేను చెప్పేది విను అంటున్నా వినలేదు తను. భయంతో అతన్ని వదిలించుకోవాలని చూస్తుంటే తన్ని ఇంకా దగ్గరికి లాక్కొని పెదవులకు సంకెళ్ళు వేశాడు. భయంతో అతని ఎదపై చేతులు వేసి తోసేస్తున్న కొద్దీ ఇంకా దగ్గరికి లాక్కుంటూ ముద్దుని గాఢంగా మార్చాడు. అతని ముద్దులో కోరిక లేదు, ప్రేమ తప్ప. ఆ ప్రేమకి మెల్లగా కరుగుతూ సామ్రాట్ వీపు చుట్టూ చేతులు వేస్తూ అతని ఆధీనంలోకి వెళ్ళింది. శాంతించిన కుషితని చూసి మెల్లగా తన పెదాలు వదిలి అతని ఎదకి తన తలని ఆనించి వెన్ను నిమిరాడు. చాలాసేపటికి స్థిమితపడిన కుషిత తను సామ్రాట్ కౌగిల్లో ఉందని గ్రహించి వెంటనే అతని వీపుని చుట్టూన్న చేతులు తీసుకుని వెనక్కి జరిగింది. అతన్ని చూడ్డానికి కూడా ఇబ్బంది పడి తలదించిన తన్ని గమనించి ఒక చేత్తో టాబ్లెట్స్ కవర్ తీసుకుని ఇంకో చేత్తో తన చేతిని పట్టుకుని వెళ్ళాడు. తను కూడా మాట్లాడలేదు, ఎదిరించలేదు. ఒక బొమ్మలా వెళ్ళింది అతని వెంపటి. కారులో కూడా మౌనం. సామ్రాట్ ఎందుకు అలా అయ్యావని అడగలేదు, కుషిత చెప్పలేదు. కానీ ఇప్పుడు తనకి కొత్త భయం పట్టుకుంది. సామ్రాట్కి తనెందుకు భయపడుతుందో తెలిస్తే ఎలా అని. బావేంటి ఒక్క మాట కూడా అడగట్లేదు, ఒకవేళ అడిగితే ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి, అసలు చెప్పగలనా? దేవుడా, ఎందుకు నా జీవితాన్ని ఇంత దారుణంగా చేశావు, నేనేం అన్యాయం చేశాను నీకు? బావ మౌనంతో ఇంకా భయపెడుతున్నాడు. అసలు ఇంత మౌనంగా ఎందుకు ఉన్నాడు అంటే నన్ను ఏమీ అడగడా అనుకుంటూ ఆలోచనలో సతమతమవుతున్న తనకి ఇల్లు వచ్చింది కూడా తెలియదు. హలో, ఇక్కడే ఉంటావా, ఇంట్లోకి వచ్చేదేమైనా ఉందా అని అడిగాడు తన మొహంపై చిటిక వేసి.
అతని మాటలకి ఈ లోకంలోకి వచ్చి కార్ దిగి వెళ్తున్న తనని మళ్ళీ ఆపాడు. ఏంటన్నట్టు చూసింది. టాబ్లెట్స్ కవర్ తన హ్యాండ్ బ్యాగ్లో వేసి ఇప్పుడు వెళ్ళు అని చెప్పడంతో లోపలికి వెళ్ళింది. కార్ లాక్ వేసి అతను కూడా లోపలికి వెళ్ళాడు. సామ్రాట్ ఖుషి, మీరిద్దరే వచ్చారేంటి? సుహానిషి ఎక్కడ? వాళ్ళు బొటిక్కి వెళ్ళారమ్మా, నాకు వర్క్ ఉందని చెప్పి మేము ముందు వచ్చేసాం. సామ్రాట్ పెళ్లి పెట్టుకొని వర్క్ ఏంటి? కొన్ని రోజులు వర్క్కి దూరంగా ఉండండి. ఇంకా టైం ఉంది కదమ్మా, నేను చూసుకుంటాలే. ఫుల్ హెడేక్గా ఉంది, నాకు కాఫీ తీసుకురా, అలాగే నీ కోడలికి జ్యూస్ తీసుకురా అని చెప్పి కుషితకి సైగ చేసి రూమ్కి వెళ్ళాడు. అత్తయ్య, నేను జ్యూస్ తర్వాత తాగుతాను, కానీ ముందు కాఫీ పంపించు, ఫ్రెష్ అయి వస్తానని రూమ్కి వెళ్ళింది తను కూడా. తను వెళ్ళేసరికి సామ్రాట్ వాష్రూమ్లో ఉండటంతో అతనికి డ్రెస్ తీసిపెట్టి బెడ్ మీద సైలెంట్గా కూర్చుంది. వాష్రూమ్ నుండి వచ్చిన సామ్రాట్కి టీషర్ట్ ట్రాక్ వేసుకుని వచ్చి కుషితని పరధ్యానంగా ఉన్న తనని చూసి బౌ అన్నాడు. అంతే, ఉలిక్కిపడి చూసింది అతన్ని. అసలు మనిషివేనా? అసలే భయంలో ఉంటే మళ్ళీ భయపెడతావేంటి అంది కోపంగా. మనిషిని, అందులో నీ మొగుణ్ణి కాబట్టే ఇలా చేశా. నిజంగానే నువ్వు శాడిస్ట్వి, నన్ను ఏడిపించనిదే నిద్రపోవు నువ్వు. ఎంత నేనంటే ప్రేముంటే మాత్రం ఇంత పొగడక్కర్లేదులే. నేను పొగిడానా అంటూ నోరు తెరిచింది. ఆ మరి నీలాంటి గయ్యాలి పిల్లలతో ఎంతమంది మొగుళ్ళు అణిగిపోవట్లేదు. అలాంటిది నన్ను భయపెట్టానంటే నేను గ్రేటే కదా. ఉరిమి చూసింది అతన్ని. నీ చూపులకి ఇక్కడ భయపడే వాళ్ళు ఎవ్వరు లేరు, కానీ వెళ్ళి ఫ్రెష్ అవ్వు అని అద్దం ముందుకు వెళ్ళాడు. ఛ అంటూ చీర తీసి పెట్టుకుని టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళింది. డైవర్ట్ అయిన తనని చూసి కొంచెం రిలాక్స్ అయి కాల్ మాట్లాడుతూ బాల్కనీలోకి వెళ్ళాడు. స్నానం చేసి టవల్ చుట్టుకొని వచ్చిన కుషితకి సామ్రాట్ కనిపించడంతో డ్రెస్సింగ్ రూమ్కి వెళ్లకుండా రూమ్లోనే లంగా బ్లౌజ్ వేసుకుని చీర కట్టుకుంటుండగా బాల్కనీ డోర్ స్లైడ్ చేసి రూమ్లోకి వచ్చాడు సామ్రాట్. అతన్ని చూసి వేసుకుంటున్న కొంగుని జారవిడిచింది. అప్పటికి ఇంకా సామ్రాట్ తన వైపు చూడలేదు. నువ్వేంటి ఇక్కడ కిందికి వెళ్ళలేదా అని ఇంకా కిందికి వెళ్ళలేదా అని కుషిత అనేసరికి అప్పుడు చూశాడు తన్ని. అలా చేతిలో ఉన్న ఫోన్ ఆటోమేటిక్గా జారి ఫ్లోర్ మీద పెట్టేసింది. అతని చూపుకి కొంగు తీసి గుండెల్ని కప్పుకుంటూ నిన్నే కిందికి వెళ్లకుండా ఇక్కడేం చేస్తున్నా అంది కోపంగా. నువ్వు పెద్ద అప్సరసలా అని నిన్ను చూద్దామని వచ్చాను, ఒకసారి వెళ్ళి మొహాన్ని అద్దంలో చూసుకో అన్నాడు వెటకారంగా. నన్నే అంత మాట అంటావా నిన్ను అంటూ చెయ్యెత్తి ముందుకు నడిచిన తనకి కుర్చీలు జారడంతో కాళ్ళల్లో పడి అతని మీద పడితే సామ్రాట్ తనతో పాటు బెడ్ మీద పడ్డాడు. నడుం నుండి తల వరకు అతన్ని కళ్ళకి ఆమె అందాలు కనువిందు అవుతుంటే అతని చేతులు తన నడుం మీద పట్టు బిగించాయి. కుషిత అయితే షాక్తో నీలెక్కిపోయింది. అలాగే గుండె జెట్ స్పీడ్లో కొట్టుకుంటుంటే గొంతులో తడి ఆరిపోయింది. ఇద్దరి కోసం కాఫీని ట్రేలో పట్టుకుని వచ్చిన మీనాక్షి గారు డోర్ నాక్ చేసి పిలవడంతో ఇద్దరు తేరుకొని ఒకరినొకరు చూసుకున్నారు. కుషిత తను ఎలా ఉందో చూసుకుని వెంటనే లేచి చీర కొంగు చుట్టుకుంటూ డ్రెస్సింగ్ రూమ్లోకి పరిగెత్తింది. నిజంగా ఇది అప్సరసే అనుకుంటూ పెరిగిన గుండె వేగాన్ని తగ్గించుకుని డోర్ తెరిచాడు సామ్రాట్. కాఫీ ఎవరితోనైనా పంపించొచ్చు కదమ్మా, ఎందుకు నువ్వు మెట్లు ఎక్కడం, పర్లేదు తీసుకో అని కొడుక్కిచ్చి ఖుషి కాఫీ అడిగింది, తనకు కూడా ఇవ్వు అని చెప్పింది. సుహా, నిషి వచ్చారా? ఆ వచ్చారు, ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళారు. మీ బట్టలు కూడా వాళ్ళ దగ్గరే ఉన్నాయంట కదా. మా బట్టలా అని, ఓ నేను షాపింగ్ చేశాను కదా, ఖుషి కొనలేదంటే అమ్మ ఫీల్ అవుతుందేమో అని అలా చెప్పారనుకుంటా అనుకుని, ఓకేమ్మా ఒక 10 మినిట్స్లో కిందికి వస్తాం అని చెప్పి లోపలికి వెళ్ళడంతో ఆవిడ కూడా కిందికి వెళ్ళింది. టీపై మీద ట్రే పెట్టిన తన కప్ తీసుకొని ఖాళీ చేసి, కానీ ఖుషి ఇంకా రాకపోవడంతో ఇందాక రాలేదేంటి, నెర్వస్గా ఫీల్ అవుతుందా అనుకుని డ్రెస్సింగ్ రూమ్ నాక్ చేశాడు. చీర అయితే కట్టుకుంది కానీ ఇంకా గుండె దడదడ కొట్టుకుంటుంటే టెన్షన్ పెరుగుతుందే కానీ తగ్గట్లేదు. ఇంతలో డోర్ కొట్టడంతో తేరుకుంది. ఇంకా ఎంతసేపు లోపలే ఉంటావే, రా బయటికి, అమ్మ కాఫీ తీసుకొచ్చింది కానీ అని చెప్పేసరికి గట్టిగా ఊపిరి పీల్చి వదిలి చాలా కష్టం మీద డోర్ తెరిచింది. అతని వైపు చూడాలంటే ఏదోలా అనిపించి తల కూడా ఎత్తకుండా నేరుగా సోఫా దగ్గరికి వెళ్ళి కూర్చుంది. సామ్రాట్ మాట్లాడదామని అనుకునేలోగా లోపలికి వచ్చారు సుహాస్, నిశిత.